మన మిద్దె తోటలో ఎండాకాలం ఇన్ని బెండకాయలు వచ్చినాయండి. చూడండి ఎంత హ్యాపీగా ఉంటుందో. తప్పకుండా అందరం మొక్కలు పెంచుకుందామండి. కొన్ని కాకపోతే కొన్ని అన్నా పెంచుదాం. పెంచుకుని చక్కగా మనకు కావాల్సిన కొన్ని కూరగాయలు ఎండాకాలం బెండకాయలు బాగా వస్తాయి.
నమస్తే అండి. ఈరోజు రెండు మామిడికాయలు కోసుకుని తొక్కుడు పచ్చడి చేసుకుందాం. పైన కొంచెం బెండకాయలు, వంకాయలు ఏమున్నాయో చూద్దాం, నిమ్మకాయలు అయ్యి. ఫస్ట్ మామిడికాయలు కోసేస్తాను. ఈ సంచి, ఇది ఈ స్టిక్ అడిగారు మీరు. ఈ స్టిక్ నేను మంగళగిరి నుంచి తెప్పించుకున్నా. మీకు నేను మీకు నెంబర్ ఇస్తా డిస్క్రిప్షన్లో. చాలండి, రెండు కాయలు చాలు. ఇక్కడెక్కడో ఒక కాయ ఉందంటున్నారు. మాకు ఒక కాయ పండుకాయ కోసుకుందామని మేము చూద్దామన్నా మాకు తెలియట్లేదు. ఉడతలకు మట్టికి ఎంత బాగా తెలుస్తున్నాయి, ఎంత బాగా తింటున్నాయి చూడండి, ఎంత హ్యాపీగానో. ఇదిగోండి ములగ చెట్టు హైట్ అవుతుంది. పువ్వులు వచ్చే వరకు మనం పై కొమ్మలు కట్ చేసేయచ్చు. నేను ఇట్లా మొత్తం ట్రిమ్ చేస్తా, ములగ చెట్టుని ఇట్లా ట్రిమ్ చేస్తున్నా ఎప్పటికప్పుడు. హైట్ వచ్చిన వాటిని హైట్ పెరగనివ్వట్లా. ఇది నేను అమెజాన్లో తీసుకున్నా, తీసుకుని కర్రకు కట్టాను.
కుండీలో వాటిని కూడా కట్ చేసేస్తున్నానండి. కుండీలో వాటిని కూడా ఈ ములగాకంతా వాడుకుంటామండి. మంచిగా పొడి చేసేసుకుని మనం, మోకాలు నొప్పులు వచ్చినాయి కదా, నేను అసలు కారంలో కూడా వేస్తా ఈ ములగాకు ముందే. ఇదిగోండి ములగాకు చూసారా ఎంత వచ్చిందో. నేను చెట్టు హైట్ పెరగకుండా ఉండటానికి ఎప్పటికెప్పుడు కట్ చేసేసి కొంచెం ఇంట్లో పొడి చేసుకుంటున్నా. మొక్కలకు కూడా మంచిదండి ఇది. చోహాన్ క్యూ మెథడ్లో కిలో ములగాకుకి కిలో బెల్లం వేసి మనం వన్ వీక్ బ్రౌన్ షీట్ కట్టేస్తే నైట్రోజన్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఛానల్లో మునగాకు ద్రావణం ఉంది చూడండి. కొంచెం బెండకాయలు ఉన్నాయి కోసుకుందాం. ఎప్పుడైనానండి చెట్టు పెరగకుండా మనం ప్రూనింగ్ చేసుకోవాలి. మాకు నాకు బార్బడాస్ చెర్రీ కూడా చెట్టు అంతా పూతొచ్చింది. ఇక ఈసారి ఇటించి కోస్తాను బెండకాయలు. నిన్న అటించి కోసాను కదా, ఇటించి కోసుకుందాం. బెండకాయ పులుసు అండి మీకు చూపిస్తా వాళ్ళ బెండకాయ పులుసును మా ఇంట్లో వాళ్ళ మామిడికాయ తొక్కుడు పచ్చడి. బెండకాయలు మట్టికి బాగానే వస్తున్నాయి ఎండాకాలం అండి. ఒక్కరోజు మనం రోజుడిచి రోజు కోసుకుంటే బెండకాయలు మంచిగా వచ్చేస్తాయి. చేతిని మించిన ఆయుధం లేదు. ఎప్పుడు మీకు మిల్లీ బగ్స్ కనపడితే చేతితో తీసేయండి. లేదు అంటే మన ఛానల్లో గంజి ద్రావణం ఉంది, గంజి ద్రావణం స్ప్రే చేయండి. లేదు అంటే సంజయ్ మేడం గారి పాస్మేట్ ఉంది. అసలు గంజి ద్రావణం మట్టికి వీటికైతే గంజి ద్రావణం సూపరు. ఇదిగోండి ఈ బెండ భలే ఉంటుంది ఇది. ఈసారి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ టైం బెండకాయలు ఇదే పెంచుతాయి. ఈసారి విత్తనానికి ఉంచుకున్న రెండు కాయలు ఎట్లా ఉన్నాయి చూడండి. విత్తనాలు బెండ ఇది. విత్తనాలు ఉంటేనే బెండకాయ నాకెందుకో టేస్ట్ బాగుంటుంది.
చేతికి అదే చేతి దగ్గర.
ఎక్కడ ఇదిగోండి బార్బడాస్ చెర్రీస్ చూడండి, పువ్వు ఎంత బాగా పూసిందో. బార్బడాస్ భలే పూసిందండి. కంపల్సరీ వారానికి రెండు రోజులు కోడిగుడ్డు వంట నూనెలు ద్రావణం వేప నూనె కలిపి ఇవ్వండి. ఎంత బాగున్నాయి బెండకాయలు మట్టి బాగానే వస్తున్నాయండి, కనపడకుండా. ఇది ఒక రకం బెండ, తెల్ల బెండ అంటారు. విత్తనాలు భలే, విత్తనాలు ఉంటేనే బెండకాయ. మీరు అబ్జర్వ్ చేయండి, మీకు మార్కెట్లో విత్తనాలతో ఇట్లా ఉన్న బెండకాయ దొరికితే చూసి వండి చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఈ బెండకాయ బాగుంది. మనం పైన టిప్పు కట్ చేస్తాం వలన ఇట్లా పక్కలమ్మట బ్రాంచెస్ వచ్చినాయి బెండ చెట్టుకి. ఇట్లా వచ్చి అన్నీ చూడండి ఎన్ని బ్రాంచులు వచ్చినాయి, పది వచ్చినాయి ఈ చెట్టుకి. అసలు ఎంత బాగుందో చూడండి. అబ్బో మళ్ళీ అరకిలో వచ్చినాయి అండి.
ఇది ఇక్కడ
అంకులకే కనపడుతున్నాయి, నాకు కనపడతలేదండి. ఆకులు కట్ చేయమన్నారు, ఎండాకాలం నాకు మల్చింగ్గా ఉపయోగపడుతుందని నేను కట్ చేయలేదండి, తర్వాత అనిపించింది.
దీన్ని కొంచెం నొక్కు, కింద పెట్టి.
ఇదిగోండి ఈ పేడ పిడకలు వేసాను, రౌండ్ చేయించి వాటిని ఈసారి.
ఇదిగో ఇక్కడ ఒకటి. అది కట్ చేయి.
ఎక్కడండి ఇక్కడ రెండు కాయలు మర్చిపోయా, కనపడట్లేదు నాకు. ఎప్పుడైనా ఎదురుగుండా వాళ్ళకే కనపడతాయండి. అమ్మో చాలా వచ్చినాయండి, సూపర్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఎంత బాగుందో చూడండి బెండ తోట. అదిగోండి ఇంకొక కాయ మర్చిపోయాను, ఇక్కడ ఉంది. రెండు కాయలు మర్చిపోయానండి, రెండు కాయలు ఉన్నాయి. ఇదిగోండి రెండు, ఇటు రండి. ఇదిగోండి ఇలా పండిపోయిన వంకాయని కోసాను, ఇత్తనాలు వేస్తాను. ఒక ఏ కుండీ ఖాళీ ఉంటే ఆ కుండీలు వేస్తా. ఇదిగోండి, ఇదిగో ఈ పేరు కరెక్ట్గా చెప్పండి మీరు. ఈ బెండకాయ పేరు కస్తూరి బెండ అంటారు, ఏ బెండ అంటారు. ఇదిగోండి కీరా దోసకాయ పువ్వు పూస్తుంది కీర. మీకు ఇంకో వంకాయలు చూపిస్తాను. ఇది పడిమొలిసిన వంకాయ చెట్టు, నా దగ్గర లేదు ఈ ఇత్తనం. గ్రీన్ గుత్తి వంకాయ ఎంత బాగున్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయి. కుండీల్లో అప్పుడప్పుడు నాకు పడి మొలుస్తాయి. ఇదిగోండి ఈ తోటకూర చూడండి ఎంత బాగా. మళ్ళీ నేను రెండు డిప్పలు వేసేసుకున్నా. ఇదిగోండి రెండు డిప్పల్లో ఉన్నాయి తోటకూర. ఇదిగోండి ఇక్కడ ఖాళీ ఉంది, వీటిలో వేస్తున్నా. ఇక్కడ ఇక్కడ తవ్వేసుకుని ఇట్లా ఇక్కడ వేసేసుకుంటా. నారే కదా ఇది, తమ్మ కుదురు తమ్మ ఇది. కడుగుతానండి, మీకు చూపించాలి అని ఇట్లా తీసేసుకుంటాం. మనకి ఎక్కువ విత్తనాలు కావాలంటే వాటర్లో వేసేసి వంకాయని కడిగేసి మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఇట్లా వేసానండి, ఇది మొలుస్తాయి. ఇక్కడ ఇంకోటి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఈ కుండీలో ఈ కుండీలో పచ్చిమిరపకాయ ఉంది, పండు మిరపకాయ. వానపాములు చూడండి, మట్టి మనం మనం ఆర్గానిక్గా చేస్తున్నాం అంటానికి నిదర్శనాలు ఇయ్యే. ఎన్ని వానపాములు తీసుకెళ్ళిపోయి కింద సేవ్ చేశాను. ఎండాకాలం చచ్చిపోతాయి అవి, వేడికి తట్టుకోలేవు. కుక్కలు కూడా చాలా కష్టపడుతున్నాయి పాపం, వాటిని చూస్తే బాధ వేస్తుంది నాకు. ఇట్లేసి నీళ్ళు పైనే ఉంటాయండి, కడిగేస్తా కత్తిరాను. అది ఎన్ని మొక్కలు మొలుస్తాయో చూద్దురు కానీ నాకు అందుకు వంకాయ నార ఎప్పుడు రెడీగా ఉంటుంది అంతే. ఇది కూడా ఇట్లా వేసేస్తా అంతే, చేతులు కడుక్కుని వస్తా. ఎన్ని బెండకాయలు అయినాయి చూడండి, ఒకసారి చూడండి, చేయి కడుక్కొస్తా.
ఏమండి రండి, దొండకాయలు ఏమన్నా ఉన్నాయో చూసుకుని కోసుకుందాం. దొండకాయలు అసలు కనపడవు. మిద్ది మీదకి వచ్చామంటే మనకి కూరగాయలు అయితే మస్తుగానే వస్తాయి. మస్తు ఏమండో, మస్తు అంటే ఎక్కువని కాదు, మాకు పాకుతున్నాయి దొండ ఇప్పుడే. ఇంట్లో ఒక పది కాయలు ఉన్నాయి, పచ్చడి చేసుకోవచ్చు. ఇదిగోండి దొండకాయలు ఎన్ని వచ్చినాయి. వంకాయలు కోసుకుందాం, ఏమన్నా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ తెల్ల వంకాయ కనపడింది, ఇదిగోండి. ఇట్లా వంకాయలు లేతగా ఉంటాయండి, చూద్దాం ఏమన్నా వస్తాయేమో. ఇదిగోండి ఇటు రండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి రండి ఇట్లా. ఇదిగోండి ఒక పూటకైతే వచ్చేస్తాయి. పదండి వెళ్దాం.
ఏ అసలు వస్తుంది.
ఇదిగోండి తెల్ల వంకాయలు. ఇక్కడ ఒక పచ్చ వంకాయ కనపడింది. ఇది విత్తనానికి ఉంచేస్తా, పసుపు రంగు వచ్చేసింది. ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఎన్ని వంకాయలు వచ్చినాయి. ఇదిగోండి పిందెలు వేస్తున్నాయి. కనకాంబరాలు చూడండి ఒక్కసారి దగ్గర నుంచి, పసుపు అన్నీ ఎంత ఉన్నాయి, కోస్తే ఎంత పెద్ద దండ అవుతుందో, ఎంత బాగున్నాయి చూడండి. ఎన్ని బెండకాయలు కోసినా బెండకాయలు ఇంకా మర్చిపోతున్నాం. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, కోసుకొస్తా.
రోజు మసాలా మజ్జిగ అంటారే, ఎండాకాలం పెళ్ళిళ్ళలో చేస్తారే, ఆ మజ్జిగ చేసుకుంటున్నాం రోజు పొద్దున సాయంత్రం. దానికి నారింజకాయ ఒక రోజు, నిమ్మకాయ ఒక రోజు, ఈ నారింజకాయ కూడా ఇంకో రోజుకి వస్తాయి. ఇగోండి టేబుల్ నిమ్మ. ఆంటీ గారు టేబుల్ నిమ్మ ఏం చేయాలని అడుగుతున్నారు. మీకు మసాలా మజ్జిగ కూడా చూపిస్తాను నేను వాళ్ళు ఎలా కలుపుతున్నాను అనేది కూడా. ఇవన్నీ ఇట్లా కోసుకుని అంకులు రోజు ఒక కాయ కోసుకొస్తున్నారు పైనుంచి. చక్కగా మాకు నిమ్మకాయలు కొనే పని లేకుండా వాళ్ళంటే మీకోసం మొత్తం కోసి నేను చూపిస్తున్నా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇదిగోండి ఈ చెట్టు ఎన్ని కాయలు కాస్తుందో. ఈ చెట్టే మాకు, ఈ చెట్టు నిమ్మకాయలే ఎంత రసం వస్తుంది అనుకుంటున్నారు, పుల్లగా ఉంటాయి అసలు, భలే ఉంటుంది. వరిగేటెడ్ ఇది.
ఇదిగో పైకాయ కోసి ఎల్లకాయ.
ఇదిగోండి ఎల్లో, ఇదిగోండి వరిగేటెడ్ నిమ్మ కోసేస్తా. కోస్తే మళ్ళీ మనకి పూలు వస్తాయి. వచ్చి మా చెట్టు చూడండి ఎంత బాగా పెరుగుతుందో. నేను చెట్టు మొదలు చూపిస్తా ఎక్కడుందో. ఈ చెట్టు భలే పెరుగుతుంది. లిక్విడ్సేనండి, నేను లిక్విడ్స్ పోషకాలు ఇస్తాను కదా, వాటికి చెట్లు మనకు తక్కువ మట్టిలో కూడా పోషకాలు అందుతాయి. ఇదిగోండి ఈ కుండీలోనే
ఇంకా ఉన్నాయి కింద అక్కడ.
ఎన్ని కాసినాయి చూడండి. మాకు పదిహేను రోజులకి వచ్చేస్తాయి. మళ్ళీ ఈలోపు ఈ ఈ నిమ్మకాయలు పెరిగిపోతాయి. ఈ చూడండి ఎంత బాగున్నాయో ఈ చెట్టున, ఇన్ని మళ్ళీ వచ్చేస్తాయి. నిమ్మకాయ కొంటలేదు. మా అత్తమ్మకి మా నాన్నగారికి తోటకూర కాడలు అన్నాను, కూర అన్నాను కదా, మొన్న తోటకూర కోసాను. వాళ్ళు ఎంత ఓపికగా తోటకూర కాడలు గిల్లి, ఇదిగోండి ఇటండి మీకు చూపిస్తా తోటకూర. తోటకూర కాడలు గిల్లి వాళ్ళు కూర వండారండి పాలు పోసి. నేను వండుతాను శనగపప్పు వేసి. అది అసలు ఎంత బాగుందో. ఈ తోటకూర నాకు ఇత్తనాల కోసం ఉంచుకున్నా, లేకపోతే ఈ కాడలు కోసేయచ్చు ఇత్తనాలు. తెల్ల తెల్ల తోటకూర చూపిస్తాను అన్నానుగా మసాలా మజ్జిగ. మన ఇంట్లో ఉన్న పుదీనా కొత్తిమీరతో నిమ్మకాయలు ఇదిగోండి ఇంత చాలు ఇవ్వాల. ఇట్లా వచ్చి మీకు చూపించట్లేదు, ఇది రేపు కోసుకుంటా. కొత్తిమీర కూడా కోసేస్తా పదండి. కింద ఉన్న కొత్తిమీర కోసుకున్నాను పైకి ఎక్కలేక. ఇదిగోండి ఈ కొత్తిమీర కోసేసుకుని తీసేస్తా ఇవాళ. ఎంత బాగా మజ్జిగ చేసుకుంటామో ఈజీగా మీకు ఇప్పుడే చూపిస్తా. వాళ్ళ మీకు మామిడికాయ తొక్కుడు పచ్చడి మసాలా మజ్జిగ ఒక రోజు పొద్దున ఒక లీటర్ చేసుకుంటున్నాం, సాయంత్రం ఒక లీటర్ చేసుకుంటున్నాం, సరిపోతుంది ఇది. రేపొద్దున అది కోస్తా. ఎన్ని వచ్చినాయో చూడండి. బెండకాయలు, వంకాయలు, పుదీనా, కొత్తిమీర, మామిడికాయలు, గులాబీ పూలు చూడండి ఎంత బాగా మొగ్గలు వస్తున్నాయో. మందార పువ్వు.
మనకి మిద్ది మీద మొక్కలు ఉంటే మనకి హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా మనకున్న ఒత్తిళ్ళు కూడా తగ్గిపోతాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూశారుగా, ఇంకొకసారి చూశారుగా అంటున్నాడు. సీతాఫలాలు చూడండి ఎన్ని కాసినాయో, ఒక్కసారి అటు రిటర్న్ తిరగండి, ఎన్ని సీతాఫలాలు చూడండి. చెట్టును భలే ఆశ్చర్యంగా ఉంది. సీతాఫలాలకి ఏంటో సీజన్ లేకుండా కాయలు కాస్తున్నాయండి. అన్నిటికంటే సీతాఫలాలు బెస్ట్ అనిపిస్తున్నాయి. ఎన్ని కాసినాయి చూడండి, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అదిగోండి కింద ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. కరివేపాకు కూడా కావాలి, ఇదిగోండి పట్టుకెళ్దాం. మిద్దె తోట ఉంటే ఎక్సర్సైజ్ ఎక్సర్సైజు మనకి వంటింట్లో కావాల్సిన కూరగాయలన్నీ వచ్చేస్తాయి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.
ఇదిగోండి ములగాకు ఇట్లా కోసి నేను చాలా మంది నన్ను ములగాకు ఇమ్మని అడుగుతున్నారు, వాళ్ళకి పంపిస్తున్నా ఈరోజు. ములగాకుతో మూడు వందల రోగాలు నయమవుతాయి అంటండి, తెలుసుగా అందరికీ. ములగాకు చక్కగా ములగ చెట్టుని పెంచుకోండి. ఆకులు కాయలు ఒకటేంటి మనకే కాదు మొక్కలకు కూడా చాలా ఉపయోగం అని చెప్పాగా. ఇది ఫుల్ నైట్రోజన్, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. చోహాన్ క్యూలో ములగాకుకు చాలా ప్రాముఖ్యత ఉంది. రైతులు చక్కగా ఎర్లీ మార్నింగ్ కోసేసి, చెప్పాక మన ఛానల్లో ఉంది, హెచ్ఎం టీవీలో కూడా ఇంటర్వ్యూలో ఇచ్చాము నేను ములగాకు ద్రావణం. చాలా కాస్ట్ ఉంది, చిన్న కట్ట ఇరవై రూపాయలు తీసుకుంటున్నాను ములగాకు, ఇరవై రూపాయలు. ఇది ఒక టూ హండ్రెడ్ రూపీస్ ములగాకు ఉంటుందండి.